ఎమ్మెల్యే చెప్పిన మాటలు విని ఏదైతే అబ్బాయి చౌదరి 2009లోనే ఎమ్మెల్యే మగోడు కాబట్టి గెలిచి భూమి ఇచ్చాడు శ్రీపరికి. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి, కావూరి సాంబశివరావు ఎంపీ అయినా కూడా ఆ భూమిని ఇచ్చినటువంటి మగోడు ఎవరు అంటే చింతమనేని ప్రభాకరరావు అని మీసం మెలేసి చెబుతున్నా. నువ్వు 5 సంవత్సరాలు లీజుని దగ్గర పెట్టుకుని చరిత్ర వీరుడిగా మా శ్రీపార్లో ఉండిపోయినటువంటి నాయకులు మీరు కూడా ఉన్నారని చెప్పి చెబుతున్నా. ఒరే కొండలరావు, నాలుగు గోడల మధ్యన ఉన్నానని మాట్లాడావు కదరా, ఏ నువ్వెక్కడ పారిపోయావు గెలిచినప్పుడే? నా కొడక డబ్బులు కట్టపోతే కొంతమంది టీడీపీ వాళ్ళకి సపోర్ట్ ఉన్నారని చెప్పి ఇరవైకి పోతున్నావు. అరే వాళ్ళ సంగతి కానీ నీ సంగతి కానీ తేల్తా. అలియాస్ రాము అని నా మేనల్లుడిని అడ్డగోలుగా కొట్టించావు, అవన్నీ మర్చిపోతాను అనుకున్నావా? ఒరే నీ సంగతి ఏంటి తెలుస్తాను రారా. నా కొడక డబ్బులు ఇవ్వకుండా పారిపోతామేంట్రా నువ్వు నీ ఎమ్మెల్యే? ఒరే నేను మర్యాదగా చెబుతున్నా, ఆ డబ్బులు తీసుకొచ్చి గ్రామానికి అప్పచెప్పు, లేకపోతే లమ్మడి కొడక నీ సంగతి ఏంటో. ఎమ్మెల్యేని 13 తారీఖు ముట్టడేశాం, ఆయన లండన్ వెళ్ళిపోయాడని సీఏ గారు చెప్పాం, గౌరవంగా వెనక తిరిగి వచ్చాం. నీ అనుసరులు కానీ నువ్వు కానీ నువ్వు ఎక్కడున్నా వదలం అని చెప్పేసి మనసు చేసుకున్నా. మా లీజు డబ్బులు మాకు అడిగితే నా కొడుకు దినేష్ బాబు అన్నవాడు నా కొడుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిచి చేతలో వాటా లేదని వార్త అనిపిస్తున్నావంటే నువ్వు అరే వాటా ఉందా లేదా కాదురా, పేదవాడికి అన్నం పెట్టారా లేదన్నది కావాలన్నా కొడక. ఒరే తల్లి తండ్రిని చంపావు, నువ్వు హింస పెట్టావు. అలాంటి దుర్మార్గుడు ప్రజలను కూడా హింస పెడతాం. ఇలా ఉన్నా ఇరు చేరులు ఉన్నా పోరాటం మొదలు పెడతా. నిన్న జై పేరు వాగిచ్చా, నా కొడక వాళ్ళు ఎలా చేస్తారో చూసా. నీ అనుసరులు పంపించావు, నిన్న ఉద్యమంలోకి పంపించావు, వాళ్ళందరూ వీడియోలు చూసా. నీ సంగతి అని తిట్టా, నువ్వు డబ్బులు మర్యాదగా కట్టు, కట్టకపోతే నీ సంగతి ఏంటో తెస్తాను. మరి అలాగే అబ్బాయి చౌదరి ఏ అయితే 5 సంవత్సరాలు లీజు 2 కోట్ల చిల్లర పైన వస్తుంది. అది శ్రీపారి కట్టపోతే నువ్వు ఎక్కడ ఉన్నా ఎప్పుడు వచ్చినా సరే నిన్ను ముట్టడేస్తామని చెప్పేసి మనం చేసుకున్నా. నువ్వు ఇవాళ కూడా నిన్న చెరువు మీద పాకలు కూడా అమ్మేసుకున్నావు. ఎంత జిగతారిపోయావంటే మాజీ ఎమ్మెల్యే ఏమైంది, నా చెరువు మీద పాకలు కూడా అమ్మేసుకునే పరిస్థితి. అరే రత్తయ్య, నేను కూడా చెబుతున్నా, వార్నింగ్ ఇస్తున్నా, లమ్మడి కొడక ఎస్సీ కాదా అని చెప్పేసి నువ్వు క్రిస్టియన్ కాదని రెచ్చిపోయావు. నా పిల్లలు ఉన్నారు క్రిస్టియను, నిన్ను గుద్దుకొకటి చంపేస్తారు. అయినా కూడా మాకు అలాంటి పాపం మాకు అవసరంరా. మర్యాద గౌరవంగా మాట్లాడతా. ఆ పాక ఎలా ఉందో దిశగా ఆ పాక కూడా ఇయ్యాలని చెప్తున్నా. నా కొడుకుని దినేష్ బాబుని శ్రీపాద ఎవరన్నా మాట్లాడితే రేపటి నుంచి నేనే సీన్లో దిగుతాను. వైసీపీ వాళ్ళకి ఎవరెవరు కొమ్ము కాస్తారో అన్ని చూస్తున్నాను. నేను నా ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఇచ్చినటువంటి 70 ఎకరాల భూమి ఎవడన్నా నువ్వు తనకి నువ్వు తవ్వావా, నువ్వు చేసావా? మేము తవ్వుకుంటే నా కొడకలారా మీరు లీజుకుచ్చుకుంటారా? అరే నాకు ఒంట్లో బాగపోయినా ఇలా ఎమోషన్గా మాట్లాడుతానంటే నా కొడకలారా ఆడపడుసులు పుట్టించినటువంటి భూము ఇది. ఆ అమ్మాయి వెళ్ళి ఎమ్మెల్యే గారికి దండం పెట్టుకుంటే ఆడపడుచుడికి ఇచ్చినటువంటి భూమి, కాంటకోలు ఆడపడుచుడికి ఇచ్చిన భూమిని గట్ట మట్టేయకుండా మీరు సొంతంగా లీజుకు చేసుకుని ఆ లీజు డబ్బులు మాకు హ్యాండ్ ఓవర్ చేయకుండా నీకు ఎవరు చేస్తామంటే నీ సంగతి తెస్తా, నువ్వు డబ్బులు కట్టు రా నిరూపించు. ఆ రోజుల్లో రా నీ గవర్నమెంట్ ఉన్నప్పుడే అన్న సింగిల్గా వస్తాను రా రామాలయం కాడికి రా, నువ్వు ఎవరన్నా పంపించుకుంటావు పంపించు అన్న. ఇప్పుడు మాట్లాడతా, ఇవాళ నుంచి నిన్న నుంచి జైపూర్ పోగిచ్చా నా కొడక రండి లంచ కొడకల ఎవరో లీజుకిచ్చుకున్నారో చెరువులు. ఏ నా వాళ్ళు నా టీడీపీ వాళ్ళు కొంతమంది మీ అండగా ఉండారని రెచ్చిపోతారా? ఎవడైతే ఆడికి అండగా ఉండాలో వాళ్ళందరికీ వేటి పడద్దని చెప్పేసి మనం చేసుకున్నా. అరే నా ఆవేదన 5 ఎకరాల భూమి అమ్మే వాడిపోతానని తెలిసినా కూడా 25 లక్షలు ఖర్చు పెట్టాం మన ఎలక్షన్లో, పంచాయతీ ఎలక్షన్లో. అలాంటి గోవర్ధన రోడ్ల డబ్బులే కానీ కాంట్రాక్ట్ మిగతా కానీ కోటి రూపాయలు లేకపోయింది. జడవలా జడవను, ఇంకా అవసరమైతే 2 ఎకరాలు నమ్ముతా. నా కొడకల్లారా పెద్ద రకం అని చెప్పేసి పెద్ద రకం అని చెప్పేసి మాట్లాడి నా వాళ్ళు కొంతమందిని ఉసిగలిపి నువ్వు చేసిన డ్రామాలన్నీ చూస్తున్నా. ఒరే కొండలరావు, నీ సంగతి తెలుసా రా. నువ్వు లీజు పట్టుకుని గ్రామంలో కట్టకపోతే అందరినీ ముట్టడేస్తామని చెప్పేసి మనం చేసుకున్నా. అరే నువ్వు ఇప్పటికైనా సరే ఎమ్మెల్యే గారికి, నీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే అబ్బాయి చౌదరి చెప్పి నా డబ్బులు గ్రామానికి.